హాయ్ హలో, ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ ఉప్మా అనమాట. దానికోసం ఒక పెద్ద ఆలు, క్యాబేజీ, ఆనియన్, బీన్స్ అండ్ 2 పచ్చిమిర్చి, 2 టమాటాస్ తీసుకోవాలి. అండ్ బీన్స్ ఒక 15 మినిట్స్ ముందు నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. గ్రీన్ పీస్ ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో వెజిటేబుల్ అన్నీ వేసాం కదా, ఈ మాత్రం ఆయిల్ అయినా పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అండ్ నెక్స్ట్ పోపు యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి అన్నీ, కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ టమాటా కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. నా దగ్గర క్యాప్సికమ్ లేదు, ఉంటే క్యారెట్ రెండు వేసుకుంటే అది కూడా బాగుంటుంది. నానబెట్టుకున్న గ్రీన్ పీస్ కూడా అన్నీ యాడ్ చేసేసుకోవాలి. సో కాసేపు చూసారు కదా, దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకుంటే ముక్కలు అనేవి బాగా బాయిల్ అయ్యి ఆ ఉప్పు అనేది సాల్ట్ అనేది ముక్కలకి బాగా పడుతుందన్నమాట. కలిపేసుకొని కాసేపు మూత పెట్టేసుకోవాలి. ముక్కలు అనేవి మంచిగా మగ్గుతాయి అన్నమాట. చూసాం కదా, మూత తీసి చూసేద్దాము. ఒక 5 మినిట్స్ తర్వాత ముక్కలన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను 2 కప్స్ ఆఫ్ రవ్వ వేస్తున్నా కాబట్టి వాటర్ ఒక లోటాతో వేస్తున్నా. వాటర్ వేసుకున్న తర్వాత కాసేపు అన్నీ కలిపేసుకొని మళ్ళీ ఇంకాసేపు మూత పెట్టేసుకోవాలి. సో మూత తీసి చూసేద్దామా, బాయిల్ అవుతున్నాయి కదా, ముక్కలు కూడా మంచిగా బాగా బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు దీంట్లోకి రవ్వని యాడ్ చేసుకోవాలి. గోధుమ రవ్వ అండి యాడ్ చేస్తున్నాను. 2 కప్స్ ఆఫ్ గోధుమ రవ్వ యాడ్ చేశాను అనమాట నేను ఈ కప్తో. సో వాటర్ తక్కువ వేస్తే ఏంటంటే మనకి ఈ ఉప్మా అనేది చాలా పొడి పొడిగా వస్తుంది అనమాట. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకోవాలి కలిపేసుకొని. అండ్ 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, మొత్తం అంతా ఉడికి కొంచెం పైకి వచ్చింది కదా. ఇట్లా చూడండి, చూసుకుంటే ఇంకొంచెం పొడి పొడిగా రావాలి. నేను ఇంకో కాసేపు మూత పెట్టుకుంటాను అనమాట. ఆ స్టీమ్కి బాయిల్ అయిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మూత పెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో ఉప్మా అయితే రెడీ అయిపోయిందనమాట. ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. టేస్ట్ టేస్ట్ ఉప్మా రెడీ అయిపోయింది. దీన్ని మీ చట్నీలోకి తినొచ్చు, ఉట్టిగా కూడా తినొచ్చు. ఓకే, అంతే వీడియో. Bye bye.